కోసం రాహుల్ గాంధీ గారు కాలికి బొంగరం కట్టుకొని దేశమంతా తిరిగి ఈ దేశ ప్రజలంతా ఒకటే, ఈ దేశంలో ద్వేషం వద్దు, ప్రేమనే ఉండాలా, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గం నుంచి అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూర్చాలి, సమన్యాయం జరగాలనేటువంటి భారత దేశంలో ఒక స్పష్టమైనటువంటి లక్ష్యంతో ప్రయాణిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క లక్ష్యాలకు అనుగుణంగా మా ప్రభుత్వం, మా పార్టీ తెలంగాణలో అధికారం వచ్చినప్పటి నుంచి కూడా అడుగులేస్తుంది. దాంట్లో భాగంగానే మేము దేశంలోనే మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు యొక్క వచ్చినటువంటి తీర్పు వెంటనే ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి నలుగుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం, అది కూడా సానుకూలమైన పరిష్కారం, అందరి మెప్పును పొందినటువంటి పరిష్కారాన్ని మేము ఇచ్చినాం. అదే ఎస్సీ వర్గీకరణ యొక్క విషయం మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా భవిష్యత్తులో చేస్తే కూడా మళ్ళీ తెలంగాణ నుంచే చేస్తాం కావచ్చు, నలభై రెండు నుంచి యాభైకి పోతాం కావచ్చు. కానీ నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి ఒక కుల గణనకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గతంలో దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం నుంచి సుప్రీంకోర్టులో నలుగుతున్నటువంటి ఒక అంశం ఏంటంటే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్స్ను పెంచొచ్చని. ఈ పెంచొచ్చు అనే విషయంలో రాజ్యాంగబద్ధంగా ఎస్సీలకు ఎస్టీలకు అవకాశం ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎస్టీ ఎస్సీలకు సంబంధించినటువంటి పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ పెంచడం జరిగింది. కానీ బీసీలకు సంబంధించి మండల్ కమిషన్ వచ్చిన తర్వాత కూడా, మండల్ కమిషన్ కంటే ముందు ఏదైతే బీసీ రిజర్వేషన్ యొక్క పర్సంటేజ్ ఉందో అదే పర్సంటేజ్ కొనసాగుతూ దాన్ని పెంచాలన్న ప్రతిసారి గౌరవ సుప్రీంకోర్టు ఒక మాట చెప్తూ వచ్చింది, అసలు మీ జనాభా ఎంతో తెలియదు, ఆ జనాభా లెక్కలు తీస్తే మీకు యాభై పర్సెంట్ కాదు కదా అరవై పర్సెంట్ ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదనేటువంటి మాట చెప్పింది. దానికి అనుగుణంగా మా ప్రభుత్వాలు ఉన్న చోట బీహార్లో మాతో పొత్తులో ఉన్నప్పుడే నితీష్ కుమార్ చేసిండు, బీజేపీతో ఉన్నప్పుడు కాదు కులగణన. అదేవిధంగా కర్ణాటకలో మా ప్రభుత్వమే చేసింది, కాంగ్రెస్ లెడ్ ప్రభుత్వం. తెలంగాణలో స్పష్టంగా మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ మా మంత్రిగా ఉన్నటువంటి ప్రభాకరన్ యొక్క నేతృత్వంలో ఇక్కడ బిల్ పెట్టినాం మేము కులగణనకు సంబంధించి. దాన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్లో మేము దాని యొక్క మొత్తం లెక్కలు తెలిసిన కొన్ని అభ్యంతరాలు ఉంటే కూడా మమ్మల్ని విమర్శించేటోళ్ళు దారుణంగా విమర్శించారు. అభ్యంతరాలు వ్యక్తం చేస్తే కూడా ఈ ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల గొంతుకొని ఎట్లుంటుందనే దానికి తెలంగాణ ఉద్యమం ఒక ఉదాహరణ అయితే, మొన్న కులగణన విషయంలో మిత్రులు ఎవరు కూడా నాకు సహాయం చేసిన అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి వాటిని తీసుకొని మేము ఫర్దర్గా కూడా దాన్ని లెక్కలు తీసి ఆ లెక్కలను అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్రానికి రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర శాసన మండలిలో బిల్ పాస్ చేసి, బిల్లు ఆమోదం చేసి, గవర్నర్ గారితో ఆమోదింపజేసుకొని అక్కడి నుంచి కేంద్రానికి పంపినటువంటి ఒకే ఒక ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మహేష్ కుమార్ గారి నేతృత్వంలో.